తిరుమలలో laddu కౌంటర్లను అదనపు ఈవో వెంకయ్య చౌదరి తనిఖీ చేశారు. పోటు పేష్కార్ శ్రీనివాసులతో పాటు అడిషనల్ ఈవో laddu కాంప్లెక్స్ను సందర్శించి దర్శన టికెట్లపై కౌంటర్లలో లడ్డూలు జారీ చేసే విధానాన్ని పరిశీలించారు. అనంతరం laddu ప్రసాదాల తయారీకి సంబంధించిన ముడి సరుకుల నిల్వ ఉన్న ప్రాంగణం కూడా పరిశీలన చేశారు. టీటీడీలో laddu ప్రసాదాలలో మరింత నాణ్యత పెంచాలని దృష్టి పెట్టిన అధికార యంత్రాంగం ప్రత్యేక చర్యలు చేపట్టింది. తిరుమల శ్రీవారి దర్శనం తర్వాత భక్తులు లడ్డూల కోసం ఎంతో కష్టపడతారు. కానీ లడ్డూల నాణ్యత తగ్గి రుచి తగ్గిందని భక్తుల నుంచి ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో పలు మార్పులు చేస్తుంది.